రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలిపారు. నూతన సంవత్సరంలో రాష్ట్ర ప్రజలకు శుభం కలగాలని, ధర్మబద్ధమైన కోరికలు నెరవేరాలని ముఖ్యమంత్రి ఆకాంక్షించారు. ఉగాది పండుగ రోజున రాష్ట్రంలో రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి ఉచితంగా సన్నబియ్యం పంపిణీ పథకాన్ని ప్రారంభిస్తున్నామని సీఎం వెల్లడించారు. మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దామోదర్ రాజనరసింహ, శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ రాష్ట్ర ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. మాజీ సీఎం, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రాష్ట్ర ప్రజలకు విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. పంటలు సమృద్ధిగా పండేలా ప్రజలను దీవించాలని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. ఉగాది పర్వదినం రోజున చెట్లు పచ్చగా చిగురిస్తూ ప్రకృతి మాత నూతనోత్సాహాన్ని సంతరించుకుంటుందని, అదే కొత్త ఉత్సాహం ప్రజల జీవితాల్లో నిండాలని కేసీఆర్ ఆకాంక్షించారు. ఈరోజు రవీంద్ర భారతిలో ఉగాది వేడుకలు నిర్వహించనున్నారు. ఉగాది సందర్భంగా ప్రభుత్వం నిర్వహించే పంచాంగ శ్రవణం కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొననున్నారు.